హలో ఎవ్రీవన్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? So please subscribe. ఇంకా ఈ వీడియో వచ్చేసి నేనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దామని చెప్పేసి వెంటనే అనుకున్నాను. అనుకున్న తర్వాత నేను వీడియోస్ చూసాను. ఆల్రెడీ నేను ఇది సెకండ్ టైం థర్డ్ టైం అనుకుంటా చేయడం. బట్ ఆ ప్రాసెస్ అన్నీ నాకు చాలా లెంతీగా అనిపించినాయి. ముందు అవన్నీ పీల్ అవుట్ చేసేసి పొటాటోస్ అన్నీ, తర్వాత మనకి ఫ్రెంచ్ ఫ్రైస్కి కావాలన్నట్టు వాటిని కట్ చేసేసుకుని మళ్ళీ అందులో ఐస్ వాటర్ వేసి మళ్ళీ అవి ఫ్రిడ్జ్లో ఎంతసేపు స్టోర్ చేసి మళ్ళీ అవి తీసి మళ్ళీ అవి స్టవ్ ఆన్ చేసి దాని మీద పెట్టి కుక్ చేసి మళ్ళీ అవి చల్లార్చాక చాలా లెంతీ అనిపించింది ప్రాసెస్. సో నాకు కొన్ని ప్రాసెస్లో కొన్ని స్టెప్స్ అయితే మిస్ చేసేసాను. అసలు ఎలా వస్తాయి ఇలా చేస్తే అని చెప్పేసి ఇలా ట్రై చేశాను అనమాట. సో ఫస్ట్ ఏం చేశాను అంటే పీల్ అవుట్ చేసేసాను, ఫ్రెంచ్ ఫ్రైస్ కింద కట్ చేసేసాను. అవి ఏం చేశానంటే ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా గ్యాస్ స్టవ్ మీద పెట్టేశాను. వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి అంతే. ఇంకా ఉడికాయి అని అనిపించిన తర్వాత ఎయిటీ పర్సెంట్ అవి తీసేసి ఒక ప్యా ఒక ప్లేట్లో వేసేసాను. ప్లేట్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టాను తడారడానికి. దాంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ వేసాను. సాల్ట్ అయితే మనం ఆల్రెడీ ఉడికించినప్పుడు వేసాం కాబట్టి ఇంకా సాల్ట్ అయితే అక్కర్లేదు. సో అవి వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకుని ఫస్ట్ కొన్ని అయితే వేసి ఒక లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అయితే వేయించాలి. అవి ఏంటంటే కొంచెం ఏగాయి లైట్గా అని అనిపించినప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ మళ్ళీ ఇంకా మిగతా ఉన్న ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ మళ్ళీ అందు ప్యాన్లో వేసేసాను. ఆయిల్లో అయితే వేసేసి ఇవి కూడా ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ రావడానికి రెండు సార్లు అన్నది ఫ్రై చేస్తాము. సో ఆ ప్రాసెస్ ఫాలో అయ్యాను ఇక్కడైతే. చెప్తున్నాను, చాలా బాగా వచ్చింది అనమాట. సేమ్ నేను ప్రాసెస్లో కొన్ని స్టెప్స్ స్కిప్ చేసినా సరే సేమ్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఉంటుందో టేస్ట్ ఆ టేస్ట్లోనే వచ్చినాయి అనమాట. ఫస్ట్ టైంకే నాకు ఫస్ట్ ఫ్రై చేసినప్పుడు చాలా టైం పట్టింది, కానీ సెకండ్ ఫ్రై చేసినప్పుడు మాత్రం చాలా త్వరగానే అయిపోయింది. వెంటనే ఒక ఫైవ్ మినిట్స్కి లో ఫ్లేమ్లోనే కుక్ చేశాను. అసలు హై ఫ్లేమ్ ఆన్ చేయలేదు. లో ఫ్లేమ్లోనే సెకండ్ టైం వేసినప్పుడు మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేసినాయి అని చెప్పేసి ఓన్లీ టూ స్టెప్స్ అనమాట. చాలా సింపుల్. మనం పెద్ద పెద్ద ప్రాసెస్ చేసేసి చేసుకోవడం అవసరం లేదు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చాలా మందికి ఇష్టం ఉంటూనే ఉంటుంది కదా, వాటిని ఇష్టపడిన వారిని ఎవ్వరు ఉండరు. కానీ ప్రాసెస్ మాత్రం చాలా లెందీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసేసేయండి, పక్కా నచ్చుతుంది అనమాట మీకైతే. సేమ్ అసలు టేస్ట్ ఎక్కడా మారలేదు, సేమ్ అలానే. కాకపోతే నేను ఒక టూ స్టెప్స్ అనేవి స్కిప్ చేసేసాను.
నానా.
చాలా త్వరగా అయిపోయిందనమాట. ఈ రెసిపీ వచ్చేసి నాకు ఒక హాఫ్ అన్ అవర్ అనమాట. ఎందుకంటే ఫ్రై చేయడానికి నాకు టైం ఎక్కువ పట్టింది. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ అనమాట. టేస్ట్ మాత్రం సేమ్ అలానే ఉంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ డ్రాప్ చేసేయండి. అలా.